Welcome to Politikos. ప్రస్తుతం మనం మూడు చింతలపల్లి మండలంలోని అత్రాస్పల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ స్థానికంగా అనేక సమస్యలు ఉన్నట్టు మన Politikos దృష్టికి వచ్చింది. ఈ నేపథ్యంలో ఇక అసలు వీళ్ళ సమస్యలు ఏంటి, వీళ్ళు ఏం కోరుకుంటున్నారో వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అండి. అమ్మ చెప్పండి, ఇక్కడ స్థానికంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
మాకు ఇక్కడ స్కూల్ లేదు, చిన్న పిల్లలు వెళ్ళాలంటే దూరం ఉంది. ఇక్కడ ఏది లేకుండా ఉన్నాం. టెన్త్ వరకు లేదు స్కూలు. మాకు స్కూల్ కావాలి.
ఒక ప్రైమరీ స్కూల్ ఉందా?
లేదు, ప్రైవేట్ కూడా లేదు. మామూలు మా ఉంది ఉంది.
ప్రైమరీ చిన్న స్కూల్ ఐదో తరగతి వరకు ఉందా?
ఏ
పదవ తరగతి వరకు చదువుకోవాలంటే shamirpet వరకు వెళ్ళాల్సి వస్తుంది.
ఎక్కడంటే అక్కడ ఉద్దమరి ఉద్దమరి వెళ్ళాలి.
వద్దాం మరి ఎంత దూరం ఉంటుందమ్మా?
మూడు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు ఉంటుంది. బస్సులలో వెళ్ళాలి.
బస్సులో వెళ్ళాలి.
బస్సులో లేకుంటే నడుచుకుంటూ వెళ్ళాలి. మస్తు మంది వస్తారు కానీ వచ్చినా కానీ ఊరు పిల్లలు ఆడికి పోతారు. కానీ ఐదు వారం నుంచి అయితే మళ్ళీ ఉద్దమరికి వెళ్ళవలసిందే.
మాకు రోడ్డు లేదు, ఏం లేదు. మరి ఏం చెప్పాలి, ఏం అనాలి?
అంటే రోడ్లు వేయలేదా, వేస్తే వేయలేదా వేస్తే ఖరాబ్ అయినాయా?
పోయలేరు, ఖరాబ్ కాలే మాకు మొత్తం వేయలేరు.
మీ ఒక్క కాలనీనా లేకపోతే ఇంకా ఇతర కాలనీ?
పోస్టర్లకు పోసిర్రు, మాకే పోయలేరు. అంతటా పోసిర్రు, మాకే పోయలేరు. ఇటుకనికి రెండు గల్లులు ఉన్నాయి, ఇంకా పోసేటి అని అన్నారు, పోయలేరు.
సార్ చెప్పండి సార్, ఇక్కడ స్థానికంగా ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి?
ఇక్కడైతే ప్రాబ్లాలు జర కష్టం ఉన్నాయి సార్. ఎందుకంటే ఈడ ఒక పని చేస్తారు, ఒక పని చేస్తలేరు, ఓళ్ళు పట్టించుకుంటలేరు, ఓళ్ళు చేస్తలేరు. ఈ ప్రాబ్లాలు ఏంటంటే అన్న అనుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళు చక్కగా ఉండరు. టైం ప్రకారం హాస్పిటల్ లేదు, ఓ రోడ్లు చక్కగా లేవు. ఏ జర ఎందుకంటే అప్పుడప్పుడు కరెంటు ప్రాబ్లాలు కూడా ఉంటున్నాయి. మాకు చాలా ఇబ్బంది అవుతున్నాయి, ప్రాబ్లాలు అవుతున్నాయి సార్. మరి ప్రాబ్లాలు లేదు లేదు, కొద్దిగా ఉంది, మామూలుగా ఉంది.
అయితే ఇక్కడ ఆరోగ్య కేంద్రం లేదా అండి? అంటే మొత్తానికే లేదా లేకపోతే ఉండి పని చేయట్లేదా?
చిన్న చిన్న కొద్దిగా అదే మన చిన్న చిన్న గోళీలు టాబ్లెట్లు వరకే అంతే.
అంటే ఆశా వర్కర్లు అందుబాటులో ఉంటారా? ఆశా వర్కర్లు ఏమన్నా రాత్రి ఏమన్నా అత్యవసరం అయితే దూరం పోవాలి.
ఆ నుంచి అయితే ఇక వేరే జరిగి వెళ్ళాలి ఇక చక్కగా వేరే ఊరికి వెళ్ళాలి, లేకపోతే hyderabad కి వెళ్ళాలి, ఎక్కడైనా వెళ్ళాలి ఇక. అంత ఘోరం ఉంది.
సో ఏమన్నా అంటే అత్యవసర పరిస్థితులు ఎదుర్కొన్నారు ఇప్పటికి మన ఆరు
ఎదుర్కొని కాదు, నేనే ఒక ఐదు సార్లు హాస్పిటల్ పోయినా. అలాగే లస్మక్క హాస్పిటల్ హాస్పిటల్ వెళ్ళినా, ఇక్కడ hyderabad కి వెళ్ళినా, ఇక్కడ ఏది మన ఇక్కడ కుషాయిగూడ వెళ్ళాం, కీసర. ఈ ప్రాబ్లం చాలా వస్తాయి సార్ ఇక్కడ మాకు.
అంటే చుట్టుపక్కల ఏవైతే పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయో అక్కడికి వెళ్ళారు.
ఇక్కడ ఏది మన ఏది లస్మక్కపల్లి హాస్పిటల్ వెళ్తాం ఎక్కువ. మళ్ళీ ఇక్కడ పోతే కీసర, అక్కడ పోతే సిటీ, ఇక్కడ మన కుషాయిగూడ అటు ఇటు వెళ్తాం ఎక్కువ.
సో ఇక్కడ
కానీ చాలా అయితే ప్రాబ్లం అయితే హాస్పిటల్ గురించి చాలా ఉంది సార్. ఇక్కడ చాలా ప్రాబ్లం ఉంది అనుకోరా. ఏ రాత్రి ఏమయ్యో కూడా తెలియదు, ఏ ప్రాబ్లం ఎప్పుడు అయ్యిద్దో కూడా తెలియదు. కానీ ఘోరంగా పరిస్థితి ఉంది హాస్పిటల్ గురించి అయితే ఉంది. రోడ్ల ప్రాబ్లం కూడా ఉంది. మళ్ళీ ఏమన్నా ప్రాబ్లాలు వస్తే కూడా రాత్రి ట్యాక్సీ గిక్సీలు ఏం దొరకవు. వాళ్ళ పరిస్థితి కూడా చాలా ఘోరంగా ఉంది. ఏదో ట్యాక్సీ కావాలంటే అది కావాలంటే ఎవరి ఇంటికాడ ఏ రాత్రి పోయి ఎవరు ఎవరు వేస్తారు పోనీకి రారు. మన సొంత ఏదైనా ఉంటే తీసుకొని పోవాలి, లేకపోతే లేదు. అది ప్రాబ్లం.
సో ఇక్కడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కావాలనుకుంటున్నారు.
కావాలి సార్, అది కంపల్సరీ అయితే ఊరు సమస్య అయితే ఒక హాస్పిటల్ అయితే ఖచ్చితంగా కావాలి. కొద్దిగా మంచి హాస్పిటల్ కావాలి, పెద్ద హాస్పిటల్.
ఓ ఏదైనా పెద్ద కేసు వచ్చినా అయ్యేటట్టు ఉండాలి ఇక్కడ, అది ప్రాబ్లం.
తమ అత్రాస్పల్లి గ్రామంలో చూసుకున్నట్లయితే కనీస సౌకర్యాలైన ఆ, వైద్య సౌకర్యం కావచ్చు, చిన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కావచ్చు, ఇక్కడ హై స్కూల్ కావచ్చు, లేకపోతే ఈ రోడ్లు కావచ్చు, వివిధ కాలనీలో రోడ్లు కూడా అసంపూర్తిగా ఉన్నాయి. కొన్ని అయితే మొత్తానికే మొదలు పెట్టలేని ఆ, చర్యలు కనిపిస్తున్నాయని వాళ్ళు వాపోతున్నారు. సో ఇప్పటికైనా ఆ, సంబంధిత అధికారులు కావచ్చు, స్థానిక నేతలు కావచ్చు, వీటిని దృష్టిలో ఉంచుకొని తమ ఆ, కనీస సౌకర్యాలైన మౌలిక వసతులను కల్పించి వారికి ఊరికి ప్రయోజనం చేకూరాలని వాళ్ళు కోరుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ నరసింహతో correspondent Srinivas Kalvala, Politikos, Atraspalli.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.